నమస్తే, welcome to N today news.
Kadapa పట్టణంలో డిసెంబర్ ఆరు ఏడు తేదీల్లో సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. రాష్ట్ర మహాసభల ప్రచారం అనేది కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు జిల్లాల్లో విస్తృతంగా కార్యకర్తలు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ రోజున బీహార్ ఎన్నికల్లో సిపిఎంఎల్ లిబరేషను రెండు ఎమ్మెల్యే సీట్లని కైవసం చేసుకోవడం జరిగింది. బీహార్లో ఎన్నికల కమిషను అనేక అక్రమాలకు పాల్పడటం అనేది ఈ ఎన్నికల్లో చాలా స్పష్టంగా బహిర్గతమైంది. అవేమిటంటే, ఎన్నికల ముందర మహిళా సంరక్షణ యోజన అనే పేరుతో ప్రతి మహిళ ఖాతాకి పదివేల రూపాయల చొప్పున దాదాపుగా ముప్పై వేల మంది, మూడు కోట్ల మందికి ముప్పై వేల కోట్ల రూపాయలు పంపిణీ జరిగింది. ఎన్నికల ముందు జరిగిన ఈ పంపిణీని ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో నిరోధించలేకపోవటం అంటే పాలక వర్గాలతో చేతులు కలపటమే. అలానే ఎన్నికలకు సంబంధించిన విషయాల్లో మనం చూసుకున్నట్టయితే అరవై ఐదు లక్షల ఓట్లని గల్లంతు చేసిన విషయాన్ని సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళిన తరువాత బీహార్లో ఎన్నికల రివిజన్లో ఉన్న అక్రమాలు చాలా బహిర్గతమయ్యాయి. అక్కడ మనం చూసుకున్నట్టయితే పోలింగ్ నాటికి వాళ్ళు ప్రకటించిన ఓట్లు కన్నా పోలింగ్ అయిపోయిన తర్వాత ప్రకటించిన ఓట్లు మూడు లక్షల ఓట్లు అధికంగా వచ్చాయి. దీనంటి మీద కూడా సమగ్ర విచారణ జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రభు కేంద్ర ప్రభుత్వ ప్రకటన వెలువడక ముందే సర్ ప్రక్రియ దేశమంతా చేస్తామన్న దాని భాగంలో మరి ఆంధ్రాలో కూడా ఓటర్ల సవరణ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ప్రజలారా, ఏదైతే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం సార్వజనీన ఓటు హక్కు ఏదైతే ఉందో, ఈ రోజున ఓట్లు దొంగలు ఎక్కువైపోయారు. ఓట్లని తొలగించే పరిస్థితికి ప్రజాస్వామ్య హక్కుల్ని, రాజ్యాంగాన్ని కూడా సవరించాలనే ప్రయత్నంలో భాగంగా ఓట్లకి కూడా గండి కొట్టే ఈ చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఏదైతే ఉందో సిపిఎంఎల్ లిబరేషను ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద కూడా మనం కనుక ఒకసారి పరిశీలించుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో బీజేపీ ఏతర పక్షం అనేది లేకుండా పోయింది. అధికార పక్షం, ప్రతిపక్షం రెండూ కూడా బీజేపీ భజన చేస్తూ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు, అలానే ఉత్తరాంధ్ర, రాయలసీమ వెనుకబడిన ప్రాంతాలకి కనీసం అభివృద్ధి ప్యాకేజీలు కూడా ఇవ్వకుండా మోసం చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా రాయలసీమలో సిపిఎంఎల్ లిబరేషను సమర శంఖారావం పూరించబోతుంది. ఉత్తరాంధ్ర, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ హక్కుల మీద రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజా ఆందోళన చేయటానికే సిపిఎంఎల్ లిబరేషన్ శ్రేణులన్నీ కూడా చలో కడప పిలుపునివ్వటం జరిగింది. ఈ కడపలో జరిగే రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. నా పేరు డి హరినాథ్, సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఇక్కడ వేముల బక్కయ్య, అలానే ఇక్కడ చాట్ల బాబురావు, భవానీ, వెంకటేశ్వరరావు, రాణి ఇక్కడ పాల్గొనడం జరిగింది.